Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. ముందుగా మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలతో మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో ఈ వీడియో మీ ముందుకు వచ్చేసింది మన ఛానల్. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. ఈరోజు మనకు ఈ వీడియోలో ఐదు చుక్కలు ఐదు వరుసలు ముగ్గు ఎలా వేసుకోవాలో నేర్చుకుందాం. మన ఛానల్లో సంక్రాంతి ముగ్గులు, న్యూ ఇయర్ ముగ్గులు, వైకుంఠ ఏకాదశి ముగ్గులు, ధనుర్మాసం ముగ్గులు, నెలగంట ముగ్గులు, వైకుంఠ వాకిళ్ళ ముగ్గులు, గీతల ముగ్గులు, చుక్కల ముగ్గులు, five dots, seven dots, eleven dots ముగ్గులు, పూజలు, ప్రవచనాలు, అన్ని రకమైన వీడియోలు మన ఛానల్లో ఉంటాయి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను వేసే ప్రతి ముగ్గు మీకు నోటిఫికేషన్లో వస్తుంది. నా ముగ్గులు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మీకు ఎలాంటి ముగ్గులు కావాలో కూడా కామెంట్లో చెప్పండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోను స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. Okay, thank you friends.